నమస్కారం, JP News కు స్వాగతం. దాడిశెట్టిపల్లిలో 70 వైసీపీ వీడి టీడీపీ పార్టీలోకి చేరికలు. వైసీపీ కార్యకర్తలను కండువా కప్పి ఆహ్వానించిన వెంకటగిరి అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి ఓటేసి తనను గెలిపించాలని వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ తెలిపారు. సైదాపురం మండలంలోని దాడిశెట్టిపల్లి గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా గ్రామానికి చెందిన పలువురు వైకాపా నాయకులు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. సైదాపురం మండలంలోని పెరుమాళ్లపాడు పంచాయతీలో దాడిశెట్టిపల్లి గ్రామంలో టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన శంఖారావం కార్యక్రమంలో వెంకటగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పలువురు వైకాపా నాయకులు, కార్యకర్తలు పార్టీలో చేరడంతో వారికి లక్ష్మీ సాయిప్రియ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు. టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టే సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. వెంకటగిరి నుండి పోటీలో ఉన్న తనను ఆదరించి అధిక మెజారిటీ గెలిపించాలని అభ్యర్థించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్రహ్మణ్యం రాజు, నానాజీ, హరినాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు, ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రాజు, సురేంద్ర, వెంకటేశ్వర్లు రెడ్డి, శ్రీనివాసులు నాయుడు, పార్థసారథి, అన్నంగి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు రెడ్డి, రమణ నాయుడు, నారాయణరాజు, యాదవ్ బోయిన రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మా ఇంట్లో ఫోన్ తెచ్చి ఫస్ట్ ర్యాలీ.
ఇది చూడన్న అన్న అన్న.
సాహెబ్ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్రబాబు
మీ యొక్క అభిమానంతో మీరు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా చర్చించి ఓట్లేసి మంచి మెజార్టీ గెలిపించి మన రామకృష్ణ గారిని గెలిపించినట్టుగా మేమందరం కూడా ఆశిస్తామని కూడా మీకు తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అండ్ ఇక్కడ వచ్చిన మహిళలందరికీ చాలా ధన్యవాదాలు. నేను మా నాన్నతో మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్నపిల్లని, సైదాపురం మండలంకి వచ్చినప్పుడు. సో నాకు చాలామంది కార్యకర్తలు అందరూ గుర్తున్నారు ఇక్కడ. ఇప్పుడు నా కోసమని వీళ్ళందరూ నన్ను సపోర్ట్ చేసి మీరందరూ మహిళలు కూడా గుర్తుంచుకోండి, ఈ 5 సంవత్సరాలు మనకి అంత అభివృద్ధి ఏం జరగలేదు, మీ అందరికీ తెలిసిందే, మనం మోసపోయాం ఈ 5 సంవత్సరాలు. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరూ కూడా చాలా హుషారుగా చేస్తున్నారు అంకుల్. మీరు అందరూ కూడా ఇంకా హుషారుతో జోరుతో ఎలక్షన్స్ దాకా చేస్తారని నేను కోరుకుంటున్నాను. స్కీమ్స్ పెట్టారమ్మ బాబు గారు, 1500 ఇస్తున్నారు నెలకి 18 నుండి 60 సంవత్సరాలు ఉండే మహిళలకు. అండ్ స్కూల్కి వెళ్తే పిల్లలకి ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తారో అంతమందికి 15,000 ఇస్తున్నారు సంవత్సరానికి. మనకి బస్ ఛార్జెస్ లేవు. సో మీరు సైకిల్ గుర్తు పైన ఓటేయండి.